చంద్రబాబు నాయుడు సతీమణి భువనేశ్వరిని అనుచిత వ్యాఖ్యలు చేశాడనే బాధతో ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు స్వయంగా మీడియా ముందు కన్నీళ్లు పెట్టుకున్నాడు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఏ మహిళలనైనా సరే ఇతరులు కానీ వైసీపీ వాళ్ళు కానీ ఇతరులని ఎవరైనా విమర్శించినప్పుడు తెలుగుదేశం పార్టీ నైతిక విలువల గురించి, ఆ మహిళల గౌరవాల గురించి పెద్ద ఎత్తున మాట్లాడుతుంది. అది ఎదుటి వాళ్ళ మీద పెద్ద ఎత్తున దుమ్మెత్తిపోస్తుంది. కానీ వీళ్ళే ఇప్పుడు నగరి మాజీ ఎమ్మెల్యే రోజా మీద అక్కడున్న ప్రస్తుత ఎమ్మెల్యే గాలిబాను ప్రకాష్ రెడ్డి ఎంత దారుణమైన వ్యాఖ్యలు చేశాడో చూడండి. 2000 రూపాయలు ఇస్తే ఆమె ఏదైనా చేస్తుందని చెప్పి బయట టాక్ ఉందని చెప్పేసి ఆయన వ్యాఖ్యానం చేశాడు. తర్వాత పెందుర్తి తెలుగుదేశం నాయకుడు బండారు సత్యనారాయణ ఇలాంటి వ్యాఖ్యలు చేశాడు. అయినప్పటికీ దాని మీద ఎవరు తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎవరు స్పందించలేదు. స్పందించినప్పటికీ వాళ్ళంతా కూడా సరైన నాయకులు కాదు, లేకి మనుషులు అనే ధోరణితో వీళ్ళ మీడియా ప్రొజెక్ట్ చేస్తుంది. తెలుగుదేశం పార్టీ మహిళలు మాత్రం అద్భుతమైన వాళ్ళు అంటుంది. ప్రశాంత్ రెడ్డి మీద ప్రసన్న కుమార్ రెడ్డి వ్యాఖ్యలు చేసినప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద వందలాది మంది పడి విధ్వంసం సృష్టించి అతని తల్లిని భయభ్రాంతులు చేసి, బహుశా ప్రసన్న కుమార్ రెడ్డి ఆ సమయంలో ఇంట్లో ఉంటే అతను హత్య చేసేవాళ్ళు ఏమైనా భయాందోళనలు కూడా ఆయన వ్యక్తం చేశాడు. అయినప్పటికీ ఆ విషయం పక్కన పెట్టి ప్రశాంత్ రెడ్డి మీద ఆయన చేసిన వ్యాఖ్యానాల మీదనే ఎక్కువ ఫోకస్ పెట్టారు. అంటే తెలుగుదేశం పార్టీ మహిళలే మహిళలు, మిగతా వాళ్ళు మహిళలు కాదన్నట్టుగా తెలుగుదేశం పార్టీ వ్యవహరిస్తుంది. దాని అనుకూల మీడియా కూడా వ్యవహరిస్తుంది. ఈరోజు దగ్గుబాటి వెంకటేష్ ప్రసాద్ అనే ఆయన ఎమ్మెల్యే, అనంతపురం ఎమ్మెల్యే, ఎన్టీఆర్ తల్లి మీద దారుణమైన వ్యాఖ్యలు చేస్తే తెలుగుదేశం పార్టీలో ఏ ఒక్కరూ ఖండించలేదు. కేవలం అంటే దగ్గుబాటి వెంకటేష్ ప్రసాద్ వ్యాఖ్యలు చేయడం వెనక పూర్తిగా తెలుగుదేశం పార్టీ యొక్క ప్రోద్బలం, సహకారం అవసరం ఉందని అనుకోవాలి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఏ క్షణమైనా ఈ ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ నుంచి దాని అస్తిత్వానికి, లోకేష్ నాయకత్వానికి ఎంతో కొంత ప్రమాదం ఉందని అందరికీ తెలిసిన విషయమే. జూనియర్ ఎన్టీఆర్ ఏ క్షణంలోనైనా తెర మీదకి వచ్చి వీళ్ళకి ఇబ్బంది కలిగిస్తాడనే అంశంతో అతని ప్రతి ముందు స్టెప్లోనూ వీళ్ళు ఖండించడానికి సిద్ధంగా ఉంటున్నారు. ఇప్పుడు వార్ 2 రిలీజ్ అవటం, అతనికి పబ్లిక్లో ఒక రకంగా ఫేమ్ రావటం, ఈ వార్ 2 సినిమాకి సంబంధించి అతని పబ్లిక్లో చర్చ జరగటం, ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి ఇబ్బందికరమైన అంశాలు. కనుకనే అతన్ని కొంత కట్ చేయడం కోసమే దగ్గుబాటి ప్రసాద్ చేత పార్టీ ఇలాంటి వ్యాఖ్యలు చేయించిందని చెప్పేది ఒక ప్రచారం ఉంది. అయితే దగ్గుబాటి ప్రసాద్ ఆ వ్యాఖ్యలు చేసిన వెంటనే పెద్ద ఎత్తున జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు అతని <clears throat> ఇంటి దగ్గర ధర్నా చేయటం, ఆ ఫ్లెక్సీ చించేయటం, అక్కడ ఏదో అతని దిష్టి బొమ్మలు దహనం చేయటం, అన్ని కార్యక్రమాలు అయిపోయినాయి. ఆ తర్వాత వీళ్ళంతా కూడా హైదరాబాద్లో మీటింగ్ పెట్టుకున్నారు. ఈ మీటింగ్లో ఆయన ప్రత్యక్షంగా వచ్చేసి బహిరంగంగా ఎన్టీఆర్ పటానికి పాలాభిషేకం చేసి స్వయంగా అతను పబ్లిక్లో క్షమాపణ చెప్పాలి, లేకపోతే మేము చలో అనంతపురం కార్యక్రమం చేస్తాం, అతని ఇంటిని ముట్టడిస్తాం అన్నారు. కనీసం వీళ్ళంతా ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రాంతంలో కూడా సమావేశం పెట్టుకోలేని పరిస్థితి. ఎందుకంటే వీళ్ళు ఆ సమావేశం కనుక పెట్టుకుంటే పోలీసులు ఊరుకోరు, అందరినీ ఇలా అరెస్ట్ చేసి లోపలేస్తారు. అలాంటి వ్యక్తులు హైదరాబాద్లో సమావేశం పెట్టి చలో అనంతపురం పిలుపు ఎక్కడిస్తారు, ఎమ్మెల్యే ఇంటిని ఎక్కడ ముట్టడిస్తారు? సో ఈ మాత్రమైనా వీళ్ళు ధైర్యం చేసి కనీసం మీడియాలో మాట్లాడుతున్నారంటే వీళ్ళకి ఎవరన్నా సరే వైసీపీ నాయకుల ప్రోద్బలం ఉందనేది అందరికీ తెలిసిన విషయమే. అంటే ఎన్టీఆర్కి సంబంధించి మా వ్యక్తి కాదు ఎన్టీఆర్ అని పదే పదే చెప్పడానికి తెలుగుదేశం తన శ్రేణుల్లోకి మెసేజ్లు పంపించడానికి ఇలాంటి కార్యక్రమం చేస్తుందని అందరికీ తెలుసు. సో ఓకే, ఇది రాజకీయపరమైన అంశం. ఒకరి మధ్య ఒకరికి వాళ్ళకి ఆ అధికారానికి సంబంధించిన భయాలు, ఆందోళన ఉంటాయి. కానీ ఇక్కడ ఒక మహిళ, అదే కుటుంబానికి చెందిన ఒక మహిళ, మీ కుటుంబం, అదే కుటుంబంలో ఒక మహిళను వచ్చి ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు మీరు ఎంత పెద్ద ఎత్తున స్పందించారు, రాష్ట్ర వ్యాప్తంగా ఎంత పెద్ద ఎత్తున వ్యవహారాన్ని మెసేజ్ తీసుకెళ్లారు. ఇప్పుడు అదే కుటుంబంలోని ఒక మహిళని వ్యాఖ్యానం చేసినప్పుడు మీరెందుకు ఈ విధంగా బిహేవ్ చేస్తున్నారు అంటే ఉద్దేశపూర్వకంగానే ఎన్టీఆర్ కానీ ఎన్టీఆర్ తల్లిని కానీ దీనికి సంబంధించి అంటే తెలుగుదేశం పార్టీ లేదా నందమూరి కుటుంబానికి సంబంధం లేని వ్యక్తులుగా ప్రొజెక్ట్ చేయడానికి, ఆ కార్యకర్తల్లోకి ఆ మెసేజ్ పంపించడానికి నిరంతరం తెలుగుదేశం పార్టీ ప్రయత్నిస్తుంది. అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ వ్యాఖ్యల వెనక తెలుగుదేశం పార్టీ ఉంది అని మనం ఖచ్చితంగా అనుకోవచ్చు. ఎందుకంటే ఏమాత్రం ఖండించలేదు, బహుశా ఖండించలేదు అనుకుంటారేమోనని ఓవరాల్గా ఇలాంటివన్నీ కూడా ఎమ్మెల్యేలు చేస్తున్నారు, ఇలా చేయకండి, పార్టీకి చెడ్డ పేరు వస్తుందని ఒక చిన్న స్టేట్మెంట్ మాత్రమే ఇచ్చి వదిలేశారు.